హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈ రోజు వీడియోలో వెస్టేజ్ కంపెనీలోని అష్యూర్ కాంప్లెక్షన్ బార్ సోప్ గురించి ఈ రోజు వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నానండి. చాలా రోజుల నుంచి కామెంట్స్లో కూడా అడుగుతూ ఉన్నారు, మేడం ఏదైనా ఒక మంచి సోప్ చెప్పండి కలర్ ఇంప్రూవ్మెంట్కి న్యాచురల్గానని. ఈ సోప్ డీటెయిల్స్ అన్ని నేను క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఈ సోప్ అయితే మాత్రం మనకి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుందండి. ఎంఆర్పి అయితే మాత్రం హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ సోప్లో మనకి మెయిన్గా త్రీ ఇంగ్రీడియంట్స్తో యాడ్ అయ్యి వస్తుంది అనమాట. ఈ కుంకుమ పువ్వు, ఆలివ్ ఆయిల్, హనీ అనమాట. ఈ ఆలివ్ ఆయిల్ వచ్చేటప్పటికి మనకి స్కిన్లో మాయిశ్చరైజర్ శాతాన్ని పెంచడానికి ఎక్కువ సహాయపడుతుందండి. ఇంకా వచ్చేదంతా వర్షాకాలం కాబట్టి అప్పటి నుంచి అంతా సీజన్ వారీగా వర్షాకాలము చలికాలం అట్లా వస్తుంది కాబట్టి ఈ టైంలో మనకి సోపు వర్క్ అవుతుందండి. అంటే స్కిన్ కొంచెం డ్రైగా లేకుండా మాయిశ్చరైజర్ శాతాన్ని పెంచిద్ది, స్మూత్గా సాఫ్ట్గా కూడా అయ్యేలాగా చేస్తుందండి. ఇంకా హనీ అంటారా, హనీ కానీ కుంకుమ పువ్వు కానీ లైట్గా ఏమన్నా ఫేస్ మీద మచ్చలు ఉంటే మచ్చలు తగ్గటానికి కానీ, అన్ఈవెన్గా ఉన్న స్కిన్ అంతా కూడా ఈవెన్గా మార్చడానికి, ప్లస్ స్కిన్కి మాయిశ్చరైజర్ శాతాన్ని అందించడానికి, అన్నిటికంటే మెయిన్గా కలర్ ఇంప్రూవ్మెంట్కి కూడా ఈ సోపు బాగా పనిచేస్తుందండి. ఈ ప్రోడక్ట్ అంతా కూడా మనకి కెమికల్ లేకుండా వస్తుంది కాబట్టి చాలా అంటే చాలా న్యాచురల్గా రిజల్ట్ ఉంటుంది అనమాట. అంటే ఏదో వాడుతున్నారు, అరే స్కిన్ వాటికే ఫేస్ వాటికే కలర్ ఉంది, మిగిలిన స్కిన్ అంతా నార్మల్గా ఉంది అనే టైప్లో అయితే అనిపించదండి. స్కిన్ అంతా కూడా సాఫ్ట్గా స్మూత్గా ఇంకా మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా వస్తుంది అనమాట. ఎవరెవరు వాడుకోవచ్చు అనే డౌట్ కూడా ఉంటుంది అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వాడొచ్చండి. జనరల్గా నాకు కామెంట్స్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఒకటే గమనించండి, మన కలర్ ఏంటనేది ఫస్ట్ చూడండి. మన కలరు ఎలా ఉందో జనరల్గా హ్యాండ్స్ బాడీ అంతా కంటే కూడా అన్నిటికంటే ఫేస్ ఇంకా కొంచెం ఫెయిర్గా అనిపిస్తుంది అనమాట ఎవరికైనా కూడా. అలాగే ఎంత నల్లగా ఉన్నా ఎంత చామన్ ఛాయగా ఉన్న వాళ్ళకైనా కూడా ఫేస్ ఫెయిర్గానే ఉంటుంది కాబట్టి దాన్ని ఇంకొంచెం పెంచుకోవడానికి ట్రై చేయండి. అంతే తప్పితే ఏదో ఒక ప్రోడక్ట్ వాడుకొని ఏదో ఒక సోపు వాడి ఇంకా బ్రైట్గా వస్తే బాగుంటుంది అనేలాంటివి అయితే మాత్రం చేయకండి. ఎందుకంటే స్కిన్ ఒక్కసారి డ్యామేజ్ అయ్యిందంటే మాత్రం అది మళ్ళీ నార్మల్ అవ్వడానికి అయితే చాలా టైం పట్టింది, చాలా కేర్ తీసుకోవాలన్నమాట. అందుకోసమనే చెప్తున్నాను, ఏదైనా సరే న్యాచురల్గా దొరికే ప్రోడక్ట్ ద్వారా వెళ్తేనే సేఫ్గా ఉంటామన్నమాట. మనం తీసుకునే మెయింటెనెన్స్, మనం ఉండే వాతావరణాన్ని బట్టే మనం కలర్ అనేది కొంచెం వయసుని బట్టి ఇంక్రీజ్ అవుతూ ఉంటుందండి. అంతేకాని క్రీమ్స్ వీటి మీద అయితే మాత్రం కొంచెం నార్మల్గా తక్కువ ఎఫెక్ట్ పెడితేనే బెటర్ అనేది నా ఇది. అన్నిటికంటే బెస్ట్ ఏంటి అని అంటే నేనైతే మాత్రం మీరు అనుకుంటున్న కలర్ ఇంప్రూవ్మెంట్ అంటే న్యాచురల్గా రావాలి కలరు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా కూడా ఈ కాంప్లెక్షన్ బార్ సోప్ అయితే ట్రై చేయొచ్చండి.
నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇక చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా వాడొచ్చండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఏమీ ఉండదన్నమాట. ఓకే అండి, ఈ soap గురించి మ్యాక్సిమం డీటెయిల్స్ అయితే ఈ రోజు వీడియోలో నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్లో కూడా అడగొచ్చండి. నేను చేసిన ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.